హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. నేను ఈరోజు మీ ముందుకి i10 తీసుకొచ్చానండి. i10 CRDI diesel vehicle 2015 model తీసుకొచ్చానండి. MAGNA. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతానండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the vehicle, engine room చూద్దామండి. ఇంజిన్ రూమ్ చాలా నీట్గా ఉంది. బ్యాక్ కంప్రెసర్ రావట్లేదండి. ఇంజిన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంజిన్ స్మూత్ అండి. పెట్రోల్ ఇంజిన్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉందండి వెహికల్. ఇది అస్సలు సౌండ్ లేదండి వెహికల్, సౌండ్లెస్ వెహికల్. ఇది 1.1 ఇంజిన్ వస్తుంది. i10 అనేసరికి 1.1, i10 Xcent 1.1 engine వస్తుంది. 3 సిలిండర్ వస్తుంది. ఇందులో 3 సిలిండర్ వస్తుంది. ఎప్పుడు ఇది సెల్ఫ్ కొట్టినప్పుడు కొంచెం ఇంజిన్ బాగా వైబ్రేట్ అవుతుంది, జర్కింగ్ వస్తుంది. ఈ ఇంజిన్స్ ఎలా ఉంటాయండి, 1.1 ఇంజిన్లు అలాగే ఉంటాయి. కిలోమీటర్స్ వచ్చేసరికి మనకి 22, 24 వరకు కిలోమీటర్స్ ఇస్తాయి. ఇంజిన్ అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. బ్యాటరీ ఎక్కడ రస్టింగ్ లేదండి. ఇంజిన్ రూమ్ అంతా నీట్ అండ్ క్లీన్గా ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు. వెహికల్ వచ్చేసరికి ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి కస్టమరు 2,50,000 చెప్తున్నాడండి. 2,50,000 స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది వెహికల్. డీజిల్ వెహికల్లో 2 lakhs దగ్గర వెహికల్ దొరకడం అనేది, 2-250లో వెహికల్ దొరకడం అనేది చాలా కష్టం. బానట్ చూద్దామండి. కంపెనీ సీలే ఉందండి. జస్ట్ ఇక్కడ మాత్రం చిన్న రిపేర్ అయింది, తగ్గి చిన్న రిపేర్ అండి. ఒరిజినల్ సీల్ ఏం డిస్టర్బ్ చేయలేదు, దాన్నే రిపేర్ చేసి అలా ఉంచారు. ఒరిజినల్ సీల్ అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసరికి రెండు బంపర్లు పెయింట్ అయ్యాయండి. రెండు బంపర్లు పెయింట్ అయ్యాయి. లెఫ్ట్ సైడ్ ఒక డోర్ పెయింట్ అయింది. డిక్కీ కానీ బానట్ కానీ అంతా ఒరిజినల్ పెయింట్ ఉంది, ఏమీ టచ్ చేయలేదు. వెహికల్ చూడండి, స్క్రాచ్లెస్ ఉందండి వెహికల్. బానట్ మీద ఒకటి రెండు చిన్న చిన్న గీతలు ఉన్నాయండి. ఒకటి రెండు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. వెహికల్ వచ్చేసరికి అంతా పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. టైర్లు 60% టైర్లు ఉంటాయండి. సెంటర్ లాకింగ్ వస్తుంది. 4 పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్, ఆటో ఏసీ వస్తుందండి. ఇందులో 60% టైర్లు ఉన్నాయండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్ మాత్రమే ఉన్నాయండి.
ఎక్కడ కూడా గీత లేదండి బండి. Side mirrors electronic adjustment mirrors ఉంటాయి, లోపల నుంచే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సైడ్ మిర్రర్స్. ఒరిజినల్ పెయింట్ అండి ఇది, షైనింగ్ ఉందిగా, ఒరిజినల్ పెయింట్ ఇది. బంపర్ పెయింట్ అయిందండి, లెఫ్ట్ సైడ్ డోర్ పెయింట్ అయింది. చాలా బాగుందండి వెహికల్ వచ్చేసరికి, ఎక్కడ రస్టింగ్ లేదు వెహికల్. మెయిన్ రస్టింగ్ అండి, రస్టింగ్ ఉండకూడదు. అండర్ బాడీ కూడా నేను చూశాను, ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి అండర్ బాడీ. ఇన్సూరెన్స్ ఉంది, 2 నెలల ఇన్సూరెన్స్ ఉందండి. 2015, ఇంకా దీని లైఫ్ మనకి 3 నెలలు ఉంటుంది. ఈ 3 నెలల్లో మనకి ఎన్ఓసి వస్తుంది. Delhi vehicle, Delhi register vehicle. AC కూడా చిల్డ్ ఏసీ వస్తుంది. ఇంజిన్ కూడా ఎక్కడ మిస్సింగ్ లేదండి. ఇంజిన్ i10 ఇంజిన్లో ఎక్కువగా మిస్సింగ్ వస్తూ ఉంటుంది, ఎక్కడ మిస్సింగ్ కూడా లేదండి. చాలా నీట్గా ఉంది vehicle. Ready to drive vehicle అండి. చాలా బాగుంది వెహికల్ వచ్చేసరికి. ఏ విధమైన రిపేర్ కట్ట ఏం లేదు. ఏమన్నా వేయించుకుంటే సీట్ కవర్స్ కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్ ఉన్నాయి, సీట్ కవర్స్ వేయించుకుంటే బాగుంటుంది. టైర్లు 60% ఉన్నాయి టైర్లు వెహికల్ వచ్చేసరికి. నా ఛానల్ వచ్చేసరికి, నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. ఎప్పుడు కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేయనండి, ఎప్పుడు ఆన్లైన్ ఉంటుంది. మీ విలువైన, అలాగే మీరు నన్ను ఏమన్నా సజెస్ట్ చేయాలన్నా, ఏమన్నా కంప్లైంట్ చేయాలన్నా, నా వీడియో బాగాలేదు, నా వెహికల్స్ బాగాలేదు అని ఏమన్నా నన్ను గైడ్ చేయాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నా దాంట్లో మిగిలిన యూట్యూబ్స్లో కామెంట్స్ ఉంటాయో లేదో తెలీదు, నా దాంట్లో మాత్రం నా యూట్యూబ్లో మాత్రం కామెంట్ సెక్షన్ ఎప్పుడూ నేను ఆఫ్ చేయనండి. మీ విలువైన అమూల్యమైన సలహాలు నేను తీసుకోవడానికి నా కామెంట్ సెక్షన్ ఎప్పుడూ ఓపెన్ చేసే పెడతాను. అదేవిధంగా చాలామంది ఢిల్లీ వస్తున్నారు, వెహికల్స్ కొనుక్కుంటూ వెళ్తున్నారు. రస్టింగ్ వెహికల్స్ మెయిన్ అవాయిడ్ చేయండి. ఎవరిచ్చినా సరే నా దగ్గర కానీ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే రస్టింగ్ వెహికల్స్ అనేది కంపల్సరీ అవాయిడ్ చేయండి. Don't purchase the rusting vehicles, don't encourage the rusting vehicles and please avoid the rusting vehicles అండి. అదేవిధంగా నేను ప్రతి యూట్యూబ్ ఛానల్ నేను ప్రతి మండే కూడా ఒక ఎపిసోడ్ చేస్తూ ఉంటానండి. ఈ యూట్యూబ్ ఛానల్లో ఇందులోనే మా TIRUMALA TIRUPATI MOTORSలో నేను ఒక ఎపిసోడ్ చేస్తాను. డాక్టర్ కార్ అని ఒక ఎపిసోడ్ చేస్తాను. ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెహికల్స్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం ఈ వెహికల్ ఈ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఢిల్లీ వచ్చి వెహికల్స్ కొనుక్కుని ఆ తర్వాత మెకానిక్ దగ్గరికి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక 40,000 50 మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది రిపేర్ చేయాలి, ఇది రిపేర్ చేయాలని కొంతమంది కంప్లైంట్స్ వచ్చాయి నాకు ఆల్రెడీ. మెకానిక్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ వెహికల్ దారిలోనే కొంచెం సస్పెన్షన్ గట్రా వీక్ అవటం, ఇక్కడ మేనేజ్ చేస్తారు, కంప్లీట్ మేనేజ్ చేస్తారు. ఆ మెకానిక్ దగ్గరికి వచ్చేసరికి ఆయన ఒక 30,000 40,000 50,000 పెట్టుబడి పెట్టడంతో కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఢిల్లీ వెహికల్ తెచ్చుకున్నాను, మళ్ళీ రిపేర్ ఎంత పెట్టాను అని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. పోనీ ఎవరు కొన్నారో వాళ్ళకి పెడదామంటే కామెంట్ సెక్షన్ ఆన్ చేసి ఉండదండి. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. అలా కొంతమంది మెకానికల్ కూడా చెప్పారు నాకు, ఈ విధంగా జరుగుతుంది, మీరు ఢిల్లీ వెహికల్ కొనిపించేటప్పుడు కొంచెం మీ డబ్బులు తీసుకోండి, పర్లేదు, ప్రాబ్లం లేదు, ఒక 5,000 దగ్గర 10,000 తీసుకోండి, అంతేగాని బండి మీద 50,000 1,00,000 రూపాయలు ఆ విధంగా కాదని కొంతమంది నాకు మెకానికల్ కానీ కొంత సబ్స్క్రైబర్స్ కూడా నాకు చెప్పడం జరిగింది. ఫర్దర్గా దాని గురించి నేను మాట్లాడతలేదు. కానీ వెహికల్కి కస్టమర్కి ఇచ్చేటప్పుడు కొంచెం మంచి వెహికల్ ఇవ్వండి, రిపేర్ గట్రా వస్తే మళ్ళీ అతను అక్కడ ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుంది. అందువల్ల కస్టమర్లు కూడా కొంచెం అవేర్నెస్ చేసుకుని ఈ వెహికల్ అవేర్నెస్ కోసం నేను ఈ ఛానల్, ఈ డాక్టర్ కార్ సిరీస్ అనేది నేను చేయటం జరుగుతుంది. ఈ సిరీస్ని క్లియర్గా వింటే మీకే వెహికల్ గురించి చాలా వరకు, అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉండదు కానీ చాలా ఒక 40, 50, 60% వరకు మీకు అర్థమవుతుంది. దానికోసం ఈ డాక్టర్ కార్ అనే సిరీస్ ప్రతి మండే చేస్తూ ఉంటాను. కొన్ని విలువైన అమూల్యమైన నా పరిజ్ఞానంలో నేను చెప్పడం జరుగుతుంది. ఈడవడం వీడికేం పరిజ్ఞానం ఉంది, ఈడు మిగిలిన వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడి వీడికేం పరిజ్ఞానం ఉంది. నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకున్న పరిజ్ఞానంలో నేను అవకాశం ఉన్నంత వరకు చెప్పగలుగుతాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is the mechanic and నేను 10th class, intermediate, degree సెలవుల్లో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను మా ఫాదర్తో కలిసి. అందువల్ల నాకు కొంత అవగాహన ఉంది. అదేవిధంగా నేను హైదరాబాద్ మారుతిలో 15 సంవత్సరాలు నేను వర్క్ అక్కడ చేయటం జరిగింది. దానివల్ల ఆ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఉంది. అందువల్ల నేను ఈ వెహికల్ గురించి నా పరిజ్ఞానంలో నాకున్న నాలెడ్జ్లో మీకు నేను చెప్పగలుగుతాను. దయించి మోసపోవద్దు. ఇక్కడికి వచ్చి ఊరు కాని ఊరికి వచ్చి వాళ్ళని వీళ్ళని నమ్మి కొంతమంది డైరెక్ట్గా కూడా వెహికల్స్ కొనుక్కుంటున్నారు. అంటే ఆ వెహికల్ని డిసైడ్ చేసే ఎవరైతే ఆ వెహికల్ని డిసైడ్ చేస్తారో, ఫైనలైజ్ చేస్తారో వాళ్ళకి ఏముంది అనేది తెలుసుకోవాలి. అతని పరిజ్ఞానం ఏంటి, అతను ఎంతవరకు దీన్ని చేయగలడు, అతను మెకానికా లేకపోతే ఏదైనా వర్క్షాప్లో వర్క్ చేశాడా, అతనుకున్న పరిజ్ఞానం అది కూడా కస్టమర్లు అసలు క్యాలిక్యులేషన్ చేయట్లేదు. ఎవరో బండి ఇప్పిస్తారు, డబ్బులు కొడుతున్నారు, బండి వెళ్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కస్టమర్లు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ వెహికల్ నా నెంబర్ వచ్చేసరికి ఏదైనా వెహికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఇది లోకల్ వెహికల్ అని కాదు, ఢిల్లీ వెహికల్ అని స్పెషల్గా చెప్పట్లేదు. లోకల్ వెహికల్ కూడా ఇలాగే జరుగుతున్నాయి. కొంతమంది మోసపోయి కొనుక్కుంటున్నారు, దాని తర్వాత దాన్ని పెట్టుబడి పెట్టలేక చచ్చిపోతున్నారు, దాన్ని పెట్టుబడి పెట్టలేక గోల పెడుతున్నారు. అది not only Delhi vehicles, నేను అన్ని వెహికల్ అన్ని ఆ రాష్ట్రాల గురించి సంబంధించిన వెహికల్ గురించి మాట్లాడతాను. నేను ఒక్క ఢిల్లీ వెహికలే ఇలా జరుగుతున్నాయని నేను చెప్పట్లేదు. ప్రతి చోట్ల ఇలాగే జరుగుతుంది. మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని కేర్ఫుల్గా వెహికల్ని కొంటారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్, నా నెంబర్ ఈ వెహికల్ గురించి కానీ దేని గురించి అయినా డీటెయిల్స్ కావాలంటే నాకు ఎప్పుడు కాల్ చేయొచ్చు. నేను ఓపెన్గా ఉంటుంది నా నెంబరు 9346242721 నా నెంబర్ అండి. అదేవిధంగా ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ దయించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నీ అమూల్యమైన ఆ సలహాలని నాకు కామెంట్ రూపంలో పంపించండి.
ఈ వెహికల్ వచ్చేసరికి 2,50,000. HR Delhi వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి, ఫుల్ క్యాష్ ఇచ్చి పేమెంట్ తీసుకోవాలి. ఈ వెహికల్ గురించి కావాలంటే <laughs> నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అదే ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా వెహికల్స్ ఇంకేమైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you very much.